ఎమర్జెన్సీ ఉంటే మీరందరూ ఉండేవాళ్ళ? ఈరోజు మీ అందరితో మాట్లాడేవాడా? మీ అందరు కూడా లోపల ఉండేవాళ్ళు.
ఇంకెక్కువ మాట్లాడుతున్నారు కొంతమంది అయితే. ఎమర్జెన్సీ అయితే మీరు బయట ఉండురా, లోపలుందురు. ఎవరు ఎక్కడ ఉండాలో కాలం నిర్ణయిస్తుంది, ప్రజలు నిర్ణయిస్తారు. దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే మంచిది.
ఆ sajjanar కాంగ్రెస్ కండువా కప్పుకో రాదాను, ఏం మాట్లాడుతున్నావు?
ఆయన మీద 7 కేసులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 7 కేసులు ట్యాపింగ్ వ్యవహారంలోనే ఆనాడు ఇంటెలిజెన్స్ అధికారుల మీద కేసులు ఉన్నాయి.
రాష్ట్రంలో sajjanar versus BRS party war నడుస్తూ ఉన్నది. కొద్ది రోజులుగా ఆల్మోస్ట్ ఒక 15-20 రోజుల నుంచి ఈ రెండు, అటు sajjanar ఇటు బీఆర్ఎస్ పార్టీ మధ్యలో బీభత్సమైన డైలాగ్ వార్ నడుస్తూ ఉన్నది. అసలు ఎక్కడ మొదలైంది ఇది, ఎటు పోతా ఉన్నది, ఏం జరుగుతా ఉన్నది, ఇవాటి వీడియోలో డిస్కస్ చేద్దాం. నమస్తే, నేను Prabhakar Venavanka. Welcome to PV news. రాష్ట్రంలో పోలీస్ అధికారుల పనితీరు మీద కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన పంచాలు కూడా బీఆర్ఎస్ చాలా తీవ్రమైన ఆరోపణలు చేస్తూ ఉంది. పోలీసులు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ చెప్పు చేతుల్లో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకుల్లాగా కార్యకర్తలాగా పనిచేస్తూ ఉన్నారని చెప్పి ప్రతి సందర్భంలో ktr కావచ్చు, Harish Rao కావచ్చు చాలాసార్లు చెప్పారు. చివరకు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ కూడా ఒక బహిరంగ సభలో పోలీసులకు వార్నింగ్ ఇచ్చారు. మీరు ఇట్లనే చేస్తే మేము చూసుకుంటాం, మీ సంగతి చెప్తామని చెప్పి ఆయన కూడా ఒక సభలో వార్నింగ్ ఇచ్చారు.
నేను ఒక్క మాట పోలీసు మిత్రులకు మనవి చేస్తా ఉన్నా. ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు ఉంటది, తప్పకుండా అడుగుతారు ప్రజలు. ఈ అడిగే హక్కును సోషల్ మీడియాలో బీఆర్ఎస్ కు సోషల్ మీడియా వారియర్స్ ఉన్నారు, వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, ఖచ్చితంగా అడుగుతున్నారు ప్రజల తరఫున. ఇంత అన్యాయం జరుగుతుంటే చూడలేక సోషల్ మీడియాలో పనిచేసే తెలంగాణ బిడ్డలు ఇది ఏం అన్యాయమే ఎట్లా అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు, ప్రజలకు మద్దతుగా నిలబడతా ఉన్నారు. వాళ్ళ మీద కేసులు, వాళ్ళని పట్టుకపోవుడు. పోలీస్ సోదరులను నేను అడుగుతా ఉన్నా, మీరెందుకు దునుకులాడుతుండ్రే? మీకేమక్కడ వచ్చింది? మీకు ఒక్కటి చెప్తున్నా నేను గ్యారంటీగా, పోలీసు మిత్రులారా, ఇవాళ పోయి రాత్రి మీ డైరీలలో రాసుకోండి, మీ డైరీలలో రాసి పెట్టుకోండి. మీకు తెలియదా? మీరు పోలీసు ఉద్యోగాలు చేస్తున్నారు, మీరు చదువుకోలేదా? మీకు కూడా విజ్ఞానం ఉంది కదా? వీళ్ళు దొంగ వాగ్దానాలు చేయలేదా? ప్రజలను మోసం చేయలేదా? ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు లేదా? మీరెందుకు కేసులు పెడుతున్నారు? నాకు అర్థంగా మీరెందుకు దునుకులాడుతున్నారు? మీరెందుకు బలైతారు రేపు? మీకు రాజకీయాలు ఎందుకు?
అయితే చాలామంది పోలీస్ అధికారుల మీద వీళ్ళు అట్లా ఆరోపణలు చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిర్రు. అది రెగ్యులర్గా నడుస్తూ ఉన్నది, రెగ్యులర్ ప్రాసెస్ అయిపోయింది. కానీ ఇప్పుడు ఒక అధికారి వర్సెస్ బీఆర్ఎస్ పార్టీ అనేది ఇప్పుడు ఎక్కువగా నడుస్తూ ఉన్నది. ఆయననే sajjanar ips. గతంలో సైబరాబాద్ కమిషనర్గా ఉండే బీఆర్ఎస్ పార్టీ హయాంలో, ఆ తర్వాత ఆయనను ఆర్టీసీ ఎండీగా పంపించారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆయనను తీసుకొచ్చి రీసెంట్గా హైదరాబాద్కి పోలీస్ కమిషనర్గా చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసు మీద ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రెండవ సిట్ ఏర్పాటు చేసిందో ఆ సిట్కి ఆయనను చీఫ్గా చేసింది.
సో ఇక్కడ వరకు ఒక అంశం. అయితే కొద్ది రోజుల క్రితం ntv లో ఒక వార్తా కథనం వస్తుంది. ఒక మంత్రి, ఒక ఐఏఎస్ అధికారికి సంబంధించి ఒక వార్తా కథనం వస్తుంది. వచ్చిన తర్వాత దాని మీద కేసులు నమోదు చేస్తారు. ntv తో పాటు కొన్ని ఛానళ్ల మీద కేసులు నమోదైనాయి. అందులో మన ఛానల్ కూడా ఉంది. మన ఛానల్ మీద కూడా కేసు నమోదు చేశారు. మనం ఎక్కడ ఐఏఎస్ అధికారులు కించపరచలే, ప్రభుత్వాన్ని క్రిటిసైజ్ చేసినాం. ఐఏఎస్ అధికారులను ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారని మనం ప్రభుత్వాన్ని క్రిటిసైజ్ చేసినాం. అయినా కూడా మన మీద కేసు పెట్టారు. సో ఇట్లా అప్పుడు కేసులు పెట్టి ఏకంగా ముగ్గురు వర్కింగ్ జర్నలిస్టులను అరెస్ట్ చేసారు. అది కూడా చాలా దారుణంగా అరెస్ట్ చేసి గుంజుకొని తీసుకుపోయారు. సో అప్పుడు వాళ్ళని అరెస్ట్ తర్వాత రోజు sajjanar press meet పెట్టి మాట్లాడతారు. జర్నలిస్టులు అడిగిన క్వశ్చన్లకు ఆయన సమాధానం చెప్తూ, అసలు ఎమర్జెన్సీ ఉంటే మీరు ఇక్కడ ఉండేటోళ్ళ, మీరు అందరు లోపల ఉండేవాళ్ళు అని చెప్పి కొంచెం హార్ష్గా మాట్లాడతారు. మేము బరాబర్ గుంజుకొస్తాము, రావాలి మేము పిలిచినప్పుడు, రాకుంటే మేము పోయి బరాబర్ గుంజుకొస్తాం, ఎక్కడున్నా గుంజుకొస్తాం అని చెప్పి కొంచెం హార్ష్గా మాట్లాడతారు.
చాలా విమర్శ చేస్తున్నారు, ఏదో నిరంకుశ ప్రభుత్వము, లేదంటే ఎమర్జెన్సీ వస్తుంది, ఎమర్జెన్సీ ఉంటే మీరందరూ ఉండేవాళ్ళ, ఈరోజు మీ అందరితో మాట్లాడేవాడా, మీ అందరు కూడా లోపల ఉండేవాళ్ళు. సో అది అర్థం చేసుకోవాలి. చట్టం తను పని చేస్తుంది.
అయితే వాళ్ళ ఇళ్ళ పైన దాడి చేయొచ్చా సార్?
ఏం కావాల్సింటే తీసుకొస్తాడండి, చట్టంలో ఉంది.
నోటీస్ ఇవ్వాలి కదా
కావాల్సింది అంత నోటీస్ ఇస్తాను, రావాలి. వచ్చినప్పుడు మనకు పోతాను, ఇన్వెస్టిగేషన్కి ఏం ఆధారం ఉంది దాని ప్రకారం చేస్తాను మనం. అదికేం అట్లా ఏం లేదు, మనకు కావాల్సిన వాళ్ళు రావాలి, తీసుకొస్తాను, ఏముంది చట్టం సిట్ ఎందుకు ఇవ్వాలండి నోటీసు?
sir? Without intimation, without notice sir. అసలు ఒక్క నోటీస్ కూడా ఎవరికి రాలేదు, ఈవెన్ దొంతు రమేష్ కి కాదు.
మనకు కావాల్సిన వాళ్ళు పిలిపిస్తాను, ఎంక్వైరీ చేస్తాను, మీరు రండి. పిలిపించినట్లు రావాలి కదా, ఎందుకు పారిపోతున్నారు? ఏదో నేను బ్యాంకాక్ వెళ్తున్నాను సార్, నేను ఇప్పుడు మీ సిఇఓ గారు ఎక్కడ ఉన్నారండి, రావాలి కదా, రావాలి కదా.
అయితే ఇల్లు పైన దాడి చేయడానికి రైట్ లేదు కదా సార్.
చేస్తానండి, ఎక్కడైనా పోతే ఎక్కడున్నా పట్టుకొని వస్తాను, ఎక్కడుంటే పట్టుకొని వస్తాను నేను.
సో ఇది ట్రిగ్గర్ అయింది బాగా. వర్కింగ్ జర్నలిస్ట్ని అరెస్ట్ చేయడము, అది కూడా ఒక సిల్లీ కేసులో వర్కింగ్ జర్నలిస్ట్ని అరెస్ట్ చేయడం, అవి కూడా 7 years below సెక్షన్లో ఉన్నటువంటి కేసులో అరెస్ట్ చేయడం, వాళ్ళను అర్ధరాత్రి అరెస్ట్ చేసి నేరస్తులా గుంజుకొని పోవడం, ఇదంతా ఒక ఎత్తు. దాని తర్వాత sajjanar మాట్లాడినటువంటి మాటలు ఇంకా ట్రిగ్గర్ అయినాయి. ట్రిగ్గర్ అయ్యేసరికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి హరీష్ రావు కానీ ktr కానీ చాలా సీరియస్గా రెస్పాండ్ అయ్యారు. అదే రోజు హరీష్ రావు మాట్లాడిండు. మాట్లాడి డైరెక్ట్ నువ్వు కాంగ్రెస్ కండువా కప్పుకో sajjanar అని చెప్పాడు.
ఆ sajjanar కాంగ్రెస్ కండువా కప్పుకో రాదేను. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మీ డీజీపీ నువ్వు, మీరు మీ కాకి బుక్ ఏం చెప్తున్నది? మేము చట్టాన్ని అమలు చేస్తున్నాం. మరి ఆనాడు ktr గారి మీద అడ్డగోలుగా మంత్రి సురేఖ మాట్లాడినాడు నీ చట్టం ఏమైంది? ఆ రోజు కూడా బాధపడ్డది ఒక మహిళనే కదా.
కొద్ది రోజుల తర్వాత ktr కూడా మాట్లాడాడు. ktr కూడా చాలా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చాడు. చూస్తాం, కొందరు మరీ ఓవర్ చేస్తారు అధికారులు, వాళ్ళ సంగతి చూస్తాం మేము చెప్తామని చెప్పి ఆయన కూడా వార్నింగ్ ఇచ్చాడు.
ఇంకెక్కువ మాట్లాడుతున్నారు కొంతమంది అయితే. ఎమర్జెన్సీ అయితే మీరు బయట ఉండురా, లోపలుందురు.
ఎవరు ఎక్కడుండాలో కాలం నిర్ణయిస్తుంది, ప్రజలు నిర్ణయిస్తారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే మంచిది. ప్రతిరోజు ఒక్కరిదే ఉండదు. ఇంకో 2-2.5 ఏళ్లలో మళ్ళీ మా ప్రభుత్వం తప్పకుండా వస్తుంది, మీకు తెలుస్తుంది. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థను ఇంత అడ్డంగా దుర్వినియోగం చేసి ఏదైతే ఇవాళ నాటకాలు ఆడుతున్నారో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు బలవుతారు, మధ్యలో మీరు బలవుతారు. రేవంత్ రెడ్డి రాజకీయ క్రీడలో మీరు బలవుతారు. మొన్నట్లయితే కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాటల్లో ఆధిపత్య పోరులో జర్నలిస్టులు బలైనారో, రేపు నేను చెప్తున్నా మీరు భాగస్వాములు అయితే అధికారులు మీరు బలవుతారు, గుర్తుపెట్టుకోండి. రిటైర్ అయిన వాళ్ళని ఏం చేయలేరు భవిష్యత్తులో బీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటుర్రేమో, దానికి కూడా మాకు రేవంత్ రెడ్డి గారే తోవ చూపెట్టిండు. రిటైర్ అయిన అధికారులను కూడా తీసుకొచ్చి 40 రోజులు జైల్లో పెట్టినాడు. కాబట్టి రిటైర్ అయిపోతాము తప్పించుకుంటాము అనుకునే వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా, ఎవరు ఎక్కడికి పోలేరు. ఇప్పుడు ఎవరెవరైతే రేవంత్ రెడ్డి గారు ఆడిచ్చినట్టు ఆడుతుండ్రో, అక్రమమని తెలిసి కేసులు పెడుతుండ్రో, అక్రమమని తెలిసి అడ్డదారులు దొక్కుతున్నారో, ఈ టైప్లో ఆయన ఆడిచ్చినట్టు ఆడితే మాత్రం మీకు కూడా తప్పకుండా భవిష్యత్తులో మరి చట్టపరంగా న్యాయపరంగా మీకు కూడా ఇబ్బందులు ఉంటాయి.
అయితే జర్నలిస్టుల ఇష్యూ సంబంధించి ఒక్కసారి ఈ ఇద్దరి మధ్యలో వారు ట్రిగ్గర్ అయింది. సో నెక్స్ట్ ఈ సిట్ విచారణ స్టార్ట్ అయింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావుకు ఫస్ట్ నోటీసులు ఇచ్చారు, తర్వాత ktr కి ఇచ్చారు, తర్వాత సంతోష్ రావుకి ఇచ్చారు. ఈ విచారణ అనేది స్టార్ట్ అయిపోయింది, సిట్ విచారణ. సో ఈ ప్రాసెస్లో ఇంకొకసారి ఇష్యూ ట్రిగ్గర్ అయింది. ఏదైతే ktr సిట్ విచారించిన రోజు సాయంత్రం sajjanar ఒక 2 ట్వీట్లు వేస్తారు, అదే ఎక్స్లో 2 పోస్టులు వేస్తారు. ఒకటేమో విచారణకు సంబంధించి ఇట్లా ktr ను విచారణకు పిలిచినాం, నోటీసులు ఇచ్చినాం, ఆయన వచ్చిండు, హాజరైండు, ఏం జరిగింది, కొన్ని తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయి, ఇట్లా కరెక్ట్ కాదు అన్నట్టుగా ఆయన ఒక పోస్ట్ వేస్తారు. సో దాని తర్వాత అయితే ఈ గ్యాప్లో ఏం జరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన రిటైర్డ్ IPS officer, ఆయన ప్రెస్ మీట్ పెట్టి కొన్ని సీరియస్ అలిగేషన్స్ చేస్తారు sajjanar మీద. sajjanar కూడా గతంలో ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డాడు, ఫోన్ ట్యాపింగ్ చేసిండు, ఆయన ఇప్పుడు ఈ కేసును ఎట్లా విచారిస్తాడు, అసలు ఆయన అర్హుడే కాదు అని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కొన్ని సీరియస్ అలిగేషన్ చేస్తారు అప్పటికే.
లోతైన విచారణ ఆయన మీద జరగాలి. ఆయన మీద 7 కేసులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 7 కేసులు ట్యాపింగ్ వ్యవహారంలోనే ఆనాడు ఇంటెలిజెన్స్ అధికారుల మీద కేసులు ఉన్నాయి. ఆ కేసులు ఎదుర్కొంటున్న sajjanar గారు ఇప్పుడు సిట్టు చీఫ్ ఎట్లయితారు అంటున్నా నేను. అది పాయింట్. ఏ నైతిక హక్కుతోని ఇవాళ 9 పోలీస్ స్టేషన్లో కేసులున్న sajjanar గారు సిట్టు చీఫ్గా ఎట్లా నియమిస్తారు డీజీపీ గారు? ఈనాటి డీజీపీ ఆనాడు చీఫ్ ఆఫ్ ఇంటెలిజెన్స్, ఆనాడు డిఐజీ ఎస్ఐబి, ఈరోజు కమిషనర్ ఆఫ్ పోలీసు. వీళ్ళు ఏ విధంగా ట్యాపింగ్ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తారు?
సో దాని మీద ktr విచారణ జరిగిన రోజు sajjanar ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి నోటీసులు పంపిస్తారు. నువ్వు దానికి సంబంధించిన ఆధారాలు చూపెట్టాలి, లేకుంటే మంచిగా ఉండదు, క్రిమినల్ చర్యలు తీసుకుంటామని చెప్పేసి నోటీస్ పంపిస్తాడు. సో చూడండి, ముదురుతా ఉన్నది బీఆర్ఎస్ వర్సెస్ sajjanar అనే వివాదం ముదురుతా ఉన్నది. ఫస్ట్ ఏమో జర్నలిస్టుల ఇష్యూలో అయింది, ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వర్సెస్ sajjanar అయింది. అదే రోజు sajjanar ఇంకొక పోస్ట్ చేస్తారు ఎక్స్లో, అది ఇంకా కొంచెం కాంట్రవర్సీ అయింది. ఆయన ఏం పెడతారు, as I always say the law will take its own course, the law will take its own course అంటే చట్టం తన పని తాను చేసుకోపోతుంది అని ఆయన ట్వీట్ చేసాడు. సో ఇది బీఆర్ఎస్ వాళ్ళకి ఇంకా కొంచెం మంట పుట్టించింది. ఆ రోజు ktr విచారణ జరిగింది, అక్రమంగా విచారించారు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తూ ఉన్నది. ఇటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ sajjanar మీద సీరియస్ అలిగేషన్స్ చేసాడు. సో ఈ వివాదం నడుస్తున్నప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోతా అని ఆయన ట్వీట్ వేయడం అంటే ఇది ఎవరిని ఉద్దేశించి చేసిండు? సో అంటే ఇది మమ్మల్ని ఉద్దేశించి చేసిండు, బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించే చేసిండు అని చెప్పేసి అప్పుడు ఒక కాంట్రవర్సీ నడిచింది. సో అది కొంచెం సద్దు మనగంగానే కేసీఆర్కు నోటీసులు ఇచ్చారు విచారణకు రావాలని. ఫస్ట్ నోటీసులు ఇచ్చారు, దానికి ఆయన రిప్లై ఇచ్చిండు. సో సెకండ్ నోటీసుల సందర్భంలో పోలీసులు నేరుగా ఆయన ఎక్కియకుండా వెళ్ళి నందినగర్లో ఉన్నటువంటి ఇంటి గోడ కతికిచ్చారు. ఏదైతే నేరస్తులకు పరారీలో ఉన్న వాళ్ళకి ఎట్లయితే ఇంటికి అంటిస్తారో అట్లా కేసీఆర్ ఇంటికి అంటించారు. సో ఇది బీఆర్ఎస్కు చాలా ఆగ్రహం తెప్పించింది. ఒక ప్రతిపక్ష నేత ఇప్పుడు అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్, అట్లాంటి ఆయనకు మీరు ఇదే గౌరవం ఇచ్చేది, నోటీసులు ఆయనకు నేరుగా ఇవ్వచ్చు కదా. ఆయన ఎర్రవెల్లిలో ఉంటారని అందరికీ తెలుసు, మంత్రులకు తెలుసు, నాయకులకు తెలుసు, అందరికీ తెలుసు. అక్కడికి పోయి ఎందుకు నోటీసులు ఇవ్వరు పోలీసులు? అక్కడికి వెళ్ళి నోటీసులు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. కానీ అక్కడ నోటీసులు ఇవ్వకుండా ఇక్కడ వచ్చి ఒక నేరస్తుడికి ఇచ్చినట్టుగా గోడకి నోటీసులు అంటించడం ఏంది అంటే ఇది ఖచ్చితంగా sajjanar మీదకే పోయింది. ఎందుకంటే sajjanar ఈ సిట్కి చీఫ్గా ఉన్నారు, హైదరాబాద్కి పోలీస్ కమిషనర్గా ఉన్నారు. పైనుంచి ఏమైనా ఆదేశాలు వచ్చినాయా మరి ఆయనకి? లేదు అంటే ఈయననే ఓన్గా డెసిషన్ తీసుకొని చేసిండు. సిట్కు చీఫ్ ఆయనగానే ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన చెప్పడం వల్లే, ఆయన పోలీసులకు అట్లా ఆదేశం ఇవ్వడం వల్లే ఆ ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు ఆ నందినగర్లో గోడ కంటించిపోయారు. సో ఈ రకంగా ఇంకొకసారి వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు sajjanar మీద ఫైర్ అయ్యారు. సో ఇంత జరిగింది. నెక్స్ట్ డేగా విచారణ జరగడం, ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ అయిపోయింది. ఆదివారం రోజున కేసీఆర్ను సిట్ విచారించింది ఫోన్ ట్యాపింగ్ కేసులో. విచారణ ముగిసిపోయిన తర్వాత రాత్రి sajjanar ఒక ట్వీట్ వేస్తారు, ఒక ఎక్స్లో ఒక పోస్ట్ పెడతారు. అదొకసారి చదివి వినిపిస్తాం మీకు. The special investigation team has concluded the questioning of Gajwel MLA and former chief minister Shri K Chandrashekar Rao in connection with the illegal phone tapping case. Illegal phone tapping case. ఇగో ఇది మళ్ళీ ట్రిగ్గర్ అయింది. ఇల్లీగల్ ఫోన్ ట్యాపింగ్ కేసు అని పెట్టడం. అట్లాగే మాజీ ముఖ్యమంత్రి ఆయన, ప్రతిపక్ష నేత అసెంబ్లీలో ఆయన కనీసం గారు అని సంబోధించకుండా పోస్ట్ చేయడం, ఇవన్నీ కూడా చాలా ఇప్పుడు మళ్ళీ కాంట్రవర్సీ అని మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వర్సెస్ సజ్జనార్గా తయారైంది.
దీని మీద ఇటు హరీష్ రావు, అటు ktr, ఇక బీఆర్ఎస్ క్యాడర్ అయితే నాన్ స్టాప్ బ్యాటింగ్ నడుస్తూ ఉన్నది సోషల్ మీడియాలో. వాళ్ళు ప్రధానంగా ప్రశ్నిస్తున్నది ఏంటి అంటే, sajjanar న్యాయమూర్తి అయిపోయిర్రా? sajjanar అనే వ్యక్తి ఒక పోలీస్ అధికారి, ఒక సిట్కు చీఫ్గా ఉన్నాడు, విచారణ చేస్తూ ఉన్నాడు. విచారణ పూర్తి కాకుండా, న్యాయస్థానాలు తప్పు జరిగింది అని తేల్చకుండా ఈయన ఇల్లీగల్ ఫోన్ ట్యాపింగ్ కేసు అని ఎట్లా ప్రస్తావిస్తాడు? ఎట్లా ఈయన ఇల్లీగల్ కేసు అంటాడు? ఇల్లీగల్గా ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేది విచారణ జరగాలి, విచారణ జరిగిన తర్వాత కోర్టుకు సబ్మిట్ చేయాలి, కోర్టు దాని మీద నిర్ణయం తీసుకోవాలి. కోర్టు చెప్పిన తర్వాతనే అది ఇల్లీగలా లీగల్గా జరిగింది, దాని మీద వీళ్ళు ఇల్లీగల్గా కేసు పెట్టిర్రా ఏందనేది అక్కడ తేలుతుంది. ఇప్పుడే ఇల్లీగల్ ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి ఒక బురద వేయడానికి లేదు. విచారణ జరుగుతున్నది, అసలు ఇల్లీగల్గా జరిగిందా లేదా అనే దాని మీదనే ఇప్పుడు విచారణ జరుగుతూ ఉన్నది. సో అట్లాంటి టైంలో sajjanar ఇట్లా ట్వీట్ వేయడం అంటే ఇల్లీగల్ కేసు అని చెప్పి వేయడం, కనీసం రెస్పెక్ట్ ఇవ్వకపోవడం, మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రతిపక్ష నేత అసెంబ్లీలో, ఇట్లాంటివి చేయడం వల్ల అటు హరీష్ రావు కావచ్చు, ఇటు ktr కావచ్చు చాలా సీరియస్గా sajjanar మీద కామెంట్ చేస్తూ ఉన్నారు. ఎట్లా నువ్వు చట్టాన్ని నీ ఇష్టం ఉన్నట్టు చేస్తావా, నువ్వు న్యాయమూర్తివా? సర్వీస్ రూల్స్లో ఉన్నటువంటి ఐపీఎస్ ఐఏఎస్ అధికారులకు సంబంధించినటువంటి సర్వీస్ రూల్స్లో ఉన్నటువంటి వాటిని కూడా ఉల్లంఘించి చేస్తున్నావు, నువ్వు వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించేలాగా నువ్వు వ్యవహరిస్తా ఉన్నావు అని చెప్పి వాళ్ళు ఇద్దరు కూడా అప్పుడే ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. సో ఇట్లా ఇప్పుడు ఈ రెండు ఇష్యూలలో sajjanar కంప్లీట్గా టార్గెట్ అవుతా ఉన్నాడు. ఒక దిక్కు హైదరాబాద్లో ల్యాండ్ ఆర్డర్ దెబ్బతింటా ఉన్నది, ల్యాండ్ ఆర్డర్ సరిగా లేదు, నేరాలు చాలా పెరుగుతూ ఉన్నాయి, పట్టపగలు కాల్పులు జరుగుతూ ఉన్నాయి, పట్టపగలు చోరీలు జరుగుతూ ఉన్నాయి. సో వీటి మీద ఫోకస్ పెట్టకుండా, వీటిని పట్టించుకోకుండా నిరుద్యోగులు ర్యాలీలు చేస్తే, ధర్నాలు చేస్తే వాళ్ళ మీద నిరంకుశంగా ప్రవర్తించడం, ఇట్లా మొన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వీళ్ళను ktr హరీష్ రావును విచారించినప్పుడు వాళ్ళు వస్తే వాళ్ళ మీద లాక్కపోవడం, నూకేయడం చాలా జరిగింది ఆ రోజు. సో ఇట్లాంటి అన్ని కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు పోలీసులు. దట్టు ఇప్పుడు హైదరాబాద్ సిపిగా ఉన్నారు sajjanar. సో ఇప్పుడు ఆయన కంప్లీట్గా ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులాగా వ్యవహరిస్తున్నాడు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తూ ఉన్నారు. జర్నలిస్టుల దగ్గర ఇష్యూ దగ్గర మొదలైనటువంటి ఈ వార్ అనేది ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు దగ్గర ఇంకా ముదిరింది. రెండు sajjanar వర్సెస్ బీఆర్ఎస్ పార్టీ చాలా ఘాటుగా వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ స్పందిస్తూ ఉన్నది. sajjanar వేసినటువంటి ట్వీట్ మీద, మన గోడకు నోటీసులు అంటించిన దాని మీద, ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇవన్నీ కూడా పాటించకుండా వాళ్ళు చేసిన దాని మీద. సో జర్నలిస్టుల దగ్గర మొదలైనటువంటి అంశము ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చింది, ఇప్పుడు ఇంకా సీరియస్ అవుతా ఉన్నది. సో మరి ఇది ఎక్కడ దాకా పోతుంది, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.